హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలుతో ఇంతవరకు మీరు ఫ్రై కర్రీ తినుంటారు. ఒక్కసారి ఇలా కారం కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే వారం రోజులైనా సరే పాడైపోదు. తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది ఈ కారం. వేడివేడి అన్నంలో నెయ్యితో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ముందుగా అయితే ఈ కారం కోసం ఒక నాలుగు బంగాళదుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. బంగాళదుంపల్లోని స్టార్చ్ మొత్తం పోయేంత వరకు ఇలా వాటర్లో వేసి కడిగి తర్వాత ఒక క్లాత్ మీదకి తీసుకోండి. అండ్ బంగాళదుంప ముక్కలు చూసారా, నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఈ ముక్కలన్నింటినీ శుభ్రంగా వాటర్లో వేసి కడిగేసి ఒక క్లాత్ మీదకి తీసుకొని వాటర్ మొత్తం పీల్చుకునేంత వరకు ఇలా క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇవి డ్రైగా అయిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ని ముందుగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ముందుగా వేసుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కాస్త క్రిస్పీగా ఫ్రై అయితే బాగుంటాయి. మిగిలిన ముక్కల్ని మరొక ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కాస్త క్రిస్పీగా అయ్యి ఆయిల్లో పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఇలా బంగాళదుంప ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక మరొక వాయి వేసుకున్నాను కదా, ఇవి కూడా ఫ్రై అయ్యేలోపు ఈ కారానికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక మూడు స్పూన్లు దాకా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. పల్లీలు నేను ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేసాను. మీరు ఫ్రై చేసుకోకుండా పచ్చివి తీసుకున్నట్లయితే ముందుగా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక రెండు స్పూన్లు దాకా ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా నువ్వులు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అండ్ కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కాస్త చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఈ వేడికే కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుంది.
ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు వీటిని పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఈలోపు ముందుగా వేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా రెండో వాయి కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక నెక్స్ట్ ఫ్రై చేసుకున్న మసాలాలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కాస్త కలు పలుగ్గా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కాస్త పలుగ్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ కొన్ని పప్పులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఈ పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఆల్రెడీ వెల్లుల్లిపాయ రేకలు ముందుగానే మనం కారంలో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను పోపులో అయితే వేయట్లేదు. కాస్త కరివేపాకు వేసి ఇది చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు అండ్ ఒక వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మనం మసాలాలో వేసుకున్న మిరపకాయలు కారం సరిపోదండి, అందుకోసం ఇలా విడిగా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ కారం కూడా ఆయిల్లో కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని అండ్ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలాని కూడా హాఫ్ మసాలాని వేస్తున్నాను. మిగిలిన హాఫ్ మసాలాని మరోసారి వాడుకోవచ్చు. ఇలా మసాలా కూడా వేసుకున్న తర్వాత ఇక మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు టాస్ చేసుకుంటూ కలుపుకోండి. నేను ముందుగా ఆల్రెడీ మసాలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదా, అది సరిపోకపోతే చెక్ చేసుకొని మరలా కొంచెం వేస్తున్నాను. మీరు కూడా సరిపోకపోతే తర్వాత ఇలా కొంచెం వేసుకోండి ఉప్పు. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ముక్కలన్నింటికి మసాలాలు అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత వేడి వేడిగా ఆలు కారం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే వారం రోజులైనా పాడైపోదు. డైలీ కర్రీ చేయాలంటే కొంతమందికి కుదరదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఆలుతో కారం చేసి పెట్టుకున్నారంటే ప్రతిరోజు కూర చేసే పని ఉండదు. ఒక్కొక్కరు రెండు కూరలు చేస్తారు. అలాంటి వాళ్ళు ఇలా ఒక కర్రీని సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ ఆలు కారాన్ని ఈరోజు వేడివేడి అన్నము ఇంకా నెయ్యితో కలుపుకొని ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఈ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.